బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. బీఆర్ఎస్ పార్టీలో కుట్రలకు పాల్పడుతున్న వారిని బయట పెట్టాలని కోరితే తనపైనే కక్ష కట్టారని ఆ పార్టీ అధినేత కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆరోపించారు. టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్ష పదవి నుంచి తనను తొలగించడంపై కవిత స్పందిస్తూ సింగరేణి బొగ్గుగని కార్మికులకు కవిత బహిరంగ లేఖ రాశారు. రాజకీయ కారణాలతోనే ఎన్నికలు జరిగిందని, కార్మికుల కోసం పోరాడుతున్న తనపై కుట్రలు చేస్తున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. మరోపక్క బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలపై తన తండ్రి కేసీఆర్ కు తాను రాసిన లేఖను ఉద్దేశపూర్వకంగా లీక్ చేశారని కవిత మండిపడుతున్నారు. తనపై కుట్ర జరుగుతోందని, వివిధ రూపాల్లో తనను వేధిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల తాను అమెరికా పర్యటనలో ఉండగా లేఖను బయటపెట్టారని, ప్రస్తుతం కూడా తాను అమెరికాలోనే ఉన్నానని తెలిపారు కవిత. తన కుమారుణ్ణి యూనివర్సిటీలో చేర్పించేందుకు తాను ఇక్కడికి వచ్చిన సమయంలోనే కార్మిక చట్టాలకు విరుద్ధంగా పార్టీ ఆఫీసులో టీబీజీకేఎస్ సమావేశం నిర్వహించారని తెలిపారు. కాగా టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షుడిగా ఎన్నికైన కొప్పుల ఈశ్వర్కు కవిత శుభాకాంక్షలు తెలపడం విశేషం. బీఆర్ఎస్ పార్టీలో కుట్రలకు పాల్పడుతున్న వారిని బయట పెట్టాలని కోరితే తనపై కక్ష కట్టారని ఆ పార్టీ అధినేత కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆరోపించారు. టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్ష పదవిని తనను తొలగించడంపై కవిత స్పందిస్తూ సింగరేణి బొగ్గుగని కార్మికులకు కవిత బహిరంగ లేఖ రాశారు. రాజకీయ కారణాలతోనే ఎన్నికలు జరిగిందని, కార్మికుల కోసం పోరాడుతున్న తనపై కుట్రలు జరుగుతున్నాయని ఆమె లేఖలో పేర్కొన్నారు. తండ్రికి రాసిన లేఖ తను అమెరికాలో ఉన్నప్పుడు ఎందుకు బయటపడిందని కూడా ఆమె చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
భవానీ, గత కొద్ది రోజుల నుంచి కూడా అటు బీఆర్ఎస్ పార్టీకి దూరమైనట్టుగా అయితే కవిత అయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎటువంటి అంటే బీఆర్ఎస్ కి సంబంధించిన ఎటువంటి కార్యకలాపాల్లో కూడా అటు కవిత అయితే రావట్లేదు, ఎటువంటి ప్రోగ్రామ్ కి రావట్లేదు. అదే విధంగా ఎటువంటి మీటింగ్ కూడా మీటింగ్స్ కూడా తనైతే రావడం అయితే మన రావ రాకపోవడం అయితే మనం చూస్తున్నాం, గమనిస్తున్నాం ఎప్పటికప్పుడు. సో తను సపరేట్ గా ఒక జాగృతి అనే పార్టీని కూడా స్థాపించి దానికి తను ఆ అధ్యక్షురాలిగా అయితే ఉన్నారు. అయితే గత పది సంవత్సరాల నుంచి కూడా అటు సింగరేణి కార్మికులకు కార్మికులతో పాటు తనకు ఒక మంచి రిలేషన్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో తను ఆ టీబీజీకేఎస్ అధ్యక్షురాలిగా కూడా తను ఉండడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కంప్లీట్ గా మన తెలంగాణలోని నాలుగు జిల్లాల్లోనూ సింగరేణి గనులు ఎక్కడెక్కడైతున్నాయో అవన్నిటి కూడా తను అధ్యక్షురాలుగా, గౌరవ అధ్యక్షురాలుగా ఉండి దానికి సంబంధించిన కార్యకలాపాల్లో అయితే తను పార్టిసిపేట్ ఎప్పటికప్పుడు చేయడం జరిగింది. కానీ కొన్ని విమర్శల వల్ల, అంటే కొన్ని అది పార్టీ పరంగా కొన్ని కొన్ని వ్యతిరేకతలు రావడం వల్ల తను కొద్దిగా మనస్తాపానికి గురైపోయి కూడా తను వేరే సపరేట్ పార్టీ పెట్టుకున్నందున కారణంగానే తనని ఇప్పుడు అటు ఆ పొజిషన్ నుంచి తీసేశారని అయితే కొన్ని వార్తలు అయితే అటు వస్తున్నాయి. అయితే ఈ రోజు దానికి సంబంధించి అటు కవిత కూడా, కల్వకుంట్ల కవిత కూడా బహిరంగంగా లేఖ అయితే రాయడం జరిగింది. అయితే ముందుగా లేఖ రాసినప్పుడు కూడా ఆ పదవి ఏదైతే ఉందో దానికి ఆ టీడీజీకేఎస్ అనే పదవి కూడా కంప్లీట్ గా కొప్పుల ఈశ్వర్ అయితే నియమించినట్టుగా అయితే తెలుస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా. అయితే దీనికి సంబంధించి మొన్నటికి మొన్న కూడా దీనికి ఒక ప్రైవేట్ గా ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఆ ఈ దీనికి ఉన్న పొజిషన్ పొజిషన్ కి అటు కొప్పుల ఈశ్వర్ అయితే నియమించినట్టుగా అయితే తెలిసింది. అయితే ఆ మీటింగ్ కూడా అటు కవితను పిలవకపోవడం, అందులో తనకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా పార్టీకి అంటే దానికి ఆ సింగరేణికి సంబంధించిన దానికి తనని అధ్యక్షుడుగా చేయడం కూడా ఇది కొంచెం విమర్శనాత్మకంగా మారిందని చెప్పొచ్చు. అయితే దీనికి అటు కవితతో పాటు కవితకు సంబంధించిన జాగృతి పార్టీలో ఉన్న అందరూ కూడా కొద్ది వరకు విమర్శలు అయితే వ్యతిరేక విమర్శలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి అయితే మనం ఎప్పటికప్పుడు చూస్తున్నాం, గత తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా కీలక పాత్ర పోషించిన కవితని ఇలా పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్ట్, అది మీకు మీదికి ఎంతవరకు సమన్యాయం అని కూడా కొన్ని విమర్శలు అయితే వస్తుంది. కానీ దీనికి కవిత అయితే బహిర్గతంగా ఒక లెటర్ అయితే పెట్టింది, కానీ దానికి ఇంకా దాని పట్ల ఎటువంటి ప్రెస్ మీట్ కానీ దానికి సంబంధించిన అంశాలపైన కానీ ఇప్పటి వరకు అటు మీడియాతో అయితే మాట్లాడడం జరగలేదు. అయితే ఏం చెప్తుంది కవిత అన్న దానిపైన కూడా చాలా వరకు ఆసక్తికరంగా ఉన్నారని చెప్పొచ్చు. అసలు ఈ వేరియేషన్ ఎందుకు వచ్చింది, ఎందుకు తనని అందులో నుంచి తీయాల్సి వచ్చిందన్న అంశం పైన కూడా కవితకు ఒక క్లారిటీ వచ్చింది. అంటే వాళ్ళు ఇంటర్నల్ గా మాట్లాడుకున్నట్టుగా అయితే తెలిసింది, కానీ బహిర్గతంగా ఏదైతే చెప్పలేదు. సో దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఇదంతా కూడా ఇటు రాజకీయంగానే జరిగింది కానీ పర్సనల్ గా జరగలేదని చెప్పి కూడా తను క్లియర్ గా వివరించడం అయితే జరిగింది. అయితే ఈ పరిణామాలు అన్ని చూసినట్టయితే అటు ఇవన్నీ కూడా ఒక రాజకీయంగానే జరుగుతున్నాయి కాబట్టి అటు రజోత్సవ సభ కూడా కవితను ఇన్వైట్ చేయలేదని చెప్పి కూడా తనైతే మాట్లాడుతున్నారు. అయితే ఇదంతా కూడా కవిత లిక్కర్ స్కామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తను సపరేట్ తనని సపరేట్ చేసి చూస్తున్నారు. అటు పొలిటికల్ గా బీఆర్ఎస్ పార్టీ ఏ దేనికి సంబంధించిన మీటింగ్స్ కూడా నన్ను అటెండ్ అవ్వట్లేదు అన్న నేపథ్యంలో తను సపరేట్ గా పార్టీ పెట్టుకునే నేపథ్యంలోనే ఇదంతా కూడా అటు కవిత ఇంటర్నల్ గా అయితే తను నన్ను కావాలని ఇలా చేసినారైతే తనైతే అనుకుంటుంది Bhavani.
Right, thank you Bharat.